పో, మీకు చెప్పాలి, పోరా పో.
ఒక ఐదు టెంకాయలు తెచ్చిండేదే.
గుడ్డ అన్ని చేయాలి.
Happy Bhogi. Happy Bhogi. Happy Bhogi. Happy Bhogi. Happy Bhogi.
Happy Bhogi.
Round, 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 అంతా round. Happy Bhogi. Happy Bhogi.
Happy Bhogi.
Happy Bhogi. Happy Bhogi.
Happy Bhogi.
Happy Bhogi. Happy Bhogi. Happy Bhogi. Happy Bhogi. Happy Bhogi.
ఈ నూతన సంవత్సరము మన పలమనేరు పట్టణ ప్రజలకు అందరికీ కూడా భోగి పండగ నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళందరికీ వాళ్ళ జీవితాల్లో వెలుగులు నిండాలని, వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండి మా పలమనేరు గ్రౌండ్కి ఇచ్చేసి అందరికీ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఈ గ్రౌండ్ అసోసియేషన్ తరపున తెలియజేస్తున్నాను. అందరికీ కూడా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ భోగి ఎలా ఎందుకు జరుపుకుంటామనగా, భోగి రాగానే అందరూ సుఖ సంతోషాలతో జరుపుకొని ఈ సంక్రాంతి నుండి అందరూ కూడా లాస్ట్ ఇయర్ జరిగిన చెడు ఏదన్నా ఉన్నా కూడా భోగిలో కొట్టుకొని వెళ్ళిపోతుంది. ఆ దెబ్బకి అందరూ కూడా ఈ భోగి నుంచి అందరూ సుఖశాంతులతో వర్ధిల్లి అన్ని కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండగలరనేసి ఆశిస్తూ భోగిని విజయవంతం చేసుకుంటున్నాము. జై భోగి!
జై జై భోగి!
భోగెమ్మ భోగి. భోగెమ్మ భోగి. భోగెమ్మ భోగి. భోగెమ్మ భోగి.
భోగి. భోగమ్మ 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 భోగి.
భోగమ్మ భోగి. భోగమ్మ భోగి. భోగమ్మ భోగి.
అందరికీ భోగి శుభాకాంక్షలు.
ముందర రండి, ఇట్లా ముందర రండి.
ఈరోజు నిత్యం కనబచ్చేటువంటి సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి అనేది ప్రతి సంవత్సరం జనవరి 13 కానీ 14 కానీ మన పురాతన కాలం నుంచి పెద్దల ఆచార ప్రకారం జరుపుకుంటున్నాము. ఈ భోగి పండుగ ఏమరా అంటే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, ప్రతి కుటుంబము కూడా నిత్యం ఆనందాలతో వాళ్ళ కుటుంబాన్ని అందరూ కూడా గడుపుకోవాలని చెప్పి సూర్య భగవానుడి ఆశీస్సులు ప్రతి కుటుంబం మీద కూడా ఉండాలని చెప్పి తెలియజేసేదానికే ఈ పురాతన ఆచారం ప్రకారం భోగి పండుగ నుంచి భోగి మరియు కనుమ, మకర సంక్రాంతి, కనుమ మూడు జరుపుతాం. కాబట్టి ప్రజలందరూ కూడా పలమనేరు ప్రజలే కాకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మొత్తం కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి ఈ కనుమ భోగి శుభ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
భోగి భోగమ్మ భోగి.
మాయదారి భోగి. మాయదారి భోగి.
ఈ భోగి పండుగ సందర్భంగా పాతవన్నీ పోయి కొత్తగా జీవితాలు అందరికీ బాగుండాలనేసి ఈ భోగి మంటల్లోనే మన కష్టాలు అన్నీ పోయి ఈ భోగి పండుగ నుంచి మనం అందరూ సుఖ సంతోషాలతో బాగుండాలనేసి అందరికీ మరొకసారి భోగి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు వాకింగ్ క్లబ్ తరఫున ఇక్కడ భోగి మంటలు కార్యక్రమం జరపబడినది. ఈ కార్యక్రమమునకు సీనియర్ సిటిజన్స్, మహిళలు, పిల్లలు మరియు యువత ప్రతి ఒక్కరూ ఆనందంగా కోలాహలంగా పాల్గొని ఈ యొక్క భోగి మంటలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా చాలామంది ఇంకనూ ఈ గ్రౌండ్ ఈ సంవత్సరం మనము నూతన సంవత్సరంలో కొత్తగా పునర్నిర్మాణం జరిపించినాము. కాబట్టి ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని అందరూ కొత్త సంవత్సరంలో మంచిగా వాకింగ్ చేసి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. పలమనేరు పట్టణ ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి ఇంటిలోనూ ప్రతి వీధిలోనూ పాత వస్తువులని కాల్చి మనలో ఉన్నటువంటి చెడును పారద్రోలి కొత్త జీవితాన్ని, కొత్త ఆలోచనల్ని ప్రారంభిస్తారు. ఆ సంస్కృతిని పాటించి మేము కూడా ఇక్కడ పలమనేరు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాకింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరూ కలిసి ఈరోజు భోగి పండుగను జరుపుకుంటున్నాం. సో ప్రతి ఒక్కరూ మీలోని చెడుని పారద్రోలి మంచిని బాగా పెంచుకొని నూతన సంవత్సరంలో కొత్త రెజల్యూషన్స్ తీసుకొని సక్సెస్ఫుల్గా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను.
పలమనేరు ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. అదేవిధంగా పలమనేరు వాకర్స్ క్లబ్ అసోసియేషన్ తరఫున గ్రౌండ్ చాలా సుందరంగా అభివృద్ధి చేశాము. ప్రతి ఒక్కరూ వచ్చి వాకింగ్ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ భోగి పండుగ కూడా వాకర్స్ సభ్యుల అసోసియేషన్ తరఫున అందరూ పాల్గొని జయప్రదం చేశారు. జై భోగి.
జై పండగ యోగా తరపున చెప్తున్నాము. ప్రతి ఒక్కరూ యోగా చేసి మనం చేసిన పాపాలన్నీ ఈ భోగులో కొట్టుకొని పూసాయి. ఇంక వచ్చే సంవత్సరం ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి ఇదే విధంగా వచ్చి భోగేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ కాయలు ఆ పక్క వేయాలి. చెప్పునా? అనకూడదు అంతే, ఇదే లాస్ట్.
మీకు చెప్పలేదు పోరా పో.
వాళ్ళే చేసేది ఉండమా ఇంట్లో ఉండే వేస్ట్ అంతా కూర్చేసేది. ఇసిరేసాయి.
తట్టే పుట్టే తగడా పుట్టే భోగెమ్మ భోగే మాయిదార్ భోగే తట్టే పుట్టే తగడా పుట్టే.
భోగమ్మ భోగే.
అన్నం ఎవరు పెట్టారా కదా దానివల్ల.
ఇంకోటి తెచ్చేసానా? కింద మన కింద మంట వస్తుంది, తెచ్చేసి.
పో పో నువ్వు అటు పో.
పోరా, ఇంత లేటా?
ఏం భోగి స్లోగన్ అది జై శ్రీ
భోగి. ఈరోజు అయితే భోగి పండుగకి అందరికీ భోగి శుభాకాంక్షలు, రేపు సంక్రాంతి శుభాకాంక్షలు, మొన్నాడు కనుమ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం.
హ్యాపీ భోగి అచ్చండి పిల్లలు.
వస్తారేమో.
Happy Bhogi.
3, 2, 1.
Happy Bhogi.
హ్మ్.
కొన్ని కొన్ని వేస్తారు.
తెల్లారిపోయి 5:30 అయిపోయా.
కొంచెం.